నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పట్టణానికి ప్రముఖ శశి గ్రూప్ సంస్థ ఆధ్వర్యంలో కేక్ మేళాను వైభవంగా ఆరంభించారు. పూజా కార్యక్రమాలతో ప్రారంభించిన కేక్ మేళా మూడు రోజుల పాటు ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. కొత్త సంవత్సరం వస్తోంది అనగానే నోరూరించే కేక్ గుర్తుకొస్తుంది ఎవరికైనా. కేక్ కట్ చేసి నోరు తీపి చేసుకుంటూ పరస్పర శుభాకాంక్షలు చెప్పుకోవటం అలవాటైంది. ఈ అభిరుచి సమాజంలో ఏ ఏటికా ఏడు పెరుగుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని వ్యాపారులు రకరకాల కేక్లను తయారు చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో ఆహార రంగంలో ముప్పై ఆరు ఏళ్లుగా కొనసాగుతున్న శశి ఆహార సంస్థ ఇరవై ఎనిమిదేళ్లుగా కేక్స్ మేళాను నిర్వహిస్తోంది. డిసెంబర్ ముప్పైన ఆరంభించిన కొత్త సంవత్సరం ఒకటో తేదీ వరకు నిర్వహిస్తోంది. ఈ ఏడాది మంగళవారం రాత్రి గంగానమ్మపేటలోని డెలీషియస్ కేక్ మేళాను శశి గ్రూప్ అధిపతి ఉప్పుల వరదరాజులు ప్రారంభించారు. పూజా కార్యక్రమంలో municipal vice chairman Malepati Hariprasad, Y S R Congress party నాయకులు మద్దాలి శేషాచలం, డాకా సాంబిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పట్టణ ప్రజలు కేక్ మేళాకు విచ్చేసి ఆశీర్వదించాలని శశి గ్రూప్స్ అధినేత ఉప్పుల వరదరాజులు కోరారు. కార్యక్రమాన్ని ఉప్పుల అనిల్ కుమార్, నిఖిల్ రాజు, అఖిల్ రాజ్ పర్యవేక్షించారు.
tenali పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శశి గ్రూప్ తరఫున మరి కేక్స్ మేళా ఈరోజు ప్రారంభించడం జరిగింది. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా tenali పట్టణ ప్రజల ఆదరాభిమానాలతో వారికి నచ్చే విధంగా వారు అడిగినటువంటి మోడల్లో, వారు అడిగినటువంటి టేస్ట్లో క్వాలిటీ, క్వాంటిటీ, టేస్టీ ఈ మూటికి తగ్గకుండా విభిన్న రుచులతో మరి కేక్స్ తయారు చేసి ఇస్తున్నాము. అదే మాకు tenaliకి బ్రాండ్ శశి అంటే ఒక బ్రాండ్. దానికి నిర్వచనం ఏంటంటే క్వాలిటీ, క్వాంటిటీ, టేస్ట్. పంతొమ్మిది వందల తొంభైలో tenaliలో బేకరీ స్థాపించి మరి అంచెలంచెలుగా ఎదుగుతూ ముప్పై ఐదు సంవత్సరాలుగా బేకరీ రంగంలో ఉండి స్వీట్సు మరి అట్లాగే ప్రజలకి మంచి ఆహారాన్ని అందిస్తూ ఈ సంస్థ ద్వారా ప్రజలందరికీ ఎంతో దగ్గరయ్యాం. మీ అందరి ఆశీస్సులతో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మనందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులతో అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ మీ అందరూ కూడా ఒక్కసారి మా డెలిషియస్కి ఇచ్చేసి కేక్స్ని చూసి మరి ఎంజాయ్ చేయాలని చెప్పి కూడా, అలాగే కావాల్సిన మోడల్స్ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకోవాలని కూడా.